ఫ్రెండ్స్, ఇదేంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? దీని పేరే తిరగలి ఫ్రెండ్స్. ఎప్పుడో పూర్వకాలంలో మన పూర్వీకులు దీన్ని వాడేటోళ్ళు ఫ్రెండ్స్. దీంతో జొన్నలు పిండి జొన్నల్ని తీసుకొని పిండి చేయొచ్చు, పప్పు ధాన్యాలు తీసుకొని పప్పు చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఎలా పిండి చేయొచ్చో నేను మా తమ్ముడు కలిసి చూపిస్తాం, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్టిక్ పెట్టి కొట్టాలి ఫ్రెండ్స్. తీసుకో. ఇక్కడ
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మా అన్నయ్య కలిసి జొన్న జొన్నల్ని ఇది పిండి ఎలా చేస్తుందో మీకు చూపిస్తాం ఫ్రెండ్స్.
ఇందులో టూ హోల్స్ ఉంటాయి ఫ్రెండ్స్, ఇటు ఇటు. మనం పోయగానే ఆ హోల్స్ నుంచి అటు ఇటు పోతాయి ఫ్రెండ్స్. పోయి లోపల పోయి పిండి అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూడండి, వీడియో లాస్ట్కి ఇందులో ఏమేం ఎట్లా గ్రైండ్ అవుతుందో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
వీడియో లాస్ట్కి మీకు ఇది చూపిస్తాం సార్.
మేము పెట్టిన రైస్ జొన్నలు ఏ రకంగా మారిందో మీరే చూడండి ఫ్రెండ్స్. ఎంతైనా ఓల్డ్ is gold friends. ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ లోపల ఏమేమి ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్ లోపల ఇది రా రాయితో చేశారు ఫ్రెండ్స్, చాలా గట్టి రాయి.
ఈ లైన్స్ నువ్వే చూపి.
ఈ టూ హోల్స్ నుంచి పిండి లోపల నుంచి ఇట్లా వచ్చి దీని మీద లోపల నుంచి మనం వేసిన జొన్నలు రైస్ ఇట్లా వచ్చి దీని మీద పడి గ్రైండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ హోల్స్ నుంచి ఇందులో వేస్తే ఈ హోల్స్ నుంచి వస్తుంది ఫ్రెండ్స్. ఇది లోపల పార్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ లైన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక లైన్, ఇక్కడ లైను, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ లైన్ ఫ్రెండ్స్. ఈ లైన్స్ ద్వారా ప్రాసెసింగ్ స్పీడ్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకే మనకి ఇట్లా జొన్నలు రైస్ ఇట్లా చిన్న చిన్నగా చిన్న చిన్నగా పిండిలాగా మారుతుంది ఫ్రెండ్స్. మీరే చూడొచ్చు.
ఇంకా ఇక్కడ ఇది తిరుగుతూ ఉంటుంది సార్, దీనివల్లే మనకి ఈ పిండి అనేది వస్తుంది ఫ్రెండ్స్.
మీ ఇంట్లో కూడా తిరగలి ఉంటే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి friends.
మీ ఇంట్లో కూడా తిరగాలి ఉంటే మీరు ట్రై చేసి కామెంట్ చేయండి.
Like, share and subscribe.
Like, share and subscribe.